VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం రోళ్లపాడు గ్రామంలో హుస్సేన్ ఖాన్ 8వ నేషనల్ లెవెల్ వర్క్ షాప్ ఘనంగా నిర్వహించారు. లంబాడీల జీవన విధానాన్ని ప్రతిబింబించేలా డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో నిర్వహించిన ఈ వర్క్ షాప్లో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఫోటోగ్రాఫర్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. లంబాడీ సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన శైలిని తమ కెమెరా కళ్ళతో అద్భుతంగా చిత్రీకరించారు. ఈ వర్క్ షాప్లో భాగంగా నిర్వహించిన స్పాట్ ఫోటోగ్రఫీ కాంపిటీషన్ మరియు అవార్డ్స్ సెరమనీ ఎల్లందులోని సిఈఆర్ క్లబ్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ ఫోటోగ్రాఫర్ తమ్మా శ్రీనివాసరెడ్డి గారు విజేతలకు అవార్డులు అందించి ఫోటోగ్రాఫర్స్ ను ప్రోత్సహించారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి పలువురు ఫోటోగ్రాఫర్స్ ఈ వర్క్ షాప్లో పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ కార్యక్రమం లంబాడీ సంస్కృతిని జాతీయ స్థాయిలో మరింత పరిచయం చేయడంలో కీలక పాత్ర పోషించిందని నిర్వాహకులు తెలిపారు.
హాయ్, హలో, నమస్తే, welcome to VRM media. So ఈరోజు ఇల్లందులో హుస్సేన్ ఖాన్ గారు నిర్వహించిన ఫోటోగ్రఫీ award ఫంక్షన్ లో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుపుకుంటున్నాం. సో ఇక్కడికి స్పెషల్ గెస్ట్ గా విచ్చేశారు ప్రముఖ ఫోటోగ్రాఫర్ శ్రీనివాస్ రెడ్డి గారు. సో ఎన్నో అవార్డ్స్, మెడల్స్ గెలుచుకున్న తను ఈ ఫోటోగ్రఫీలో. సో ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కు తన award అందించడం కాకుండా తన ఎక్స్పీరియన్స్ ని, ఫోటోగ్రాఫర్స్ గురించి కూడా చాలా మంచి మాటలు చెప్పారు. సో వారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు? సో ముందుగా కంగ్రాచులేషన్స్. అంతేకాకుండా ఎంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు కూడా మరొకసారి మీకు కూడా వీరందరి తరపున మేము కూడా thank you తెలుపుకుంటున్నాం. సో చెప్పండి సార్, అసలు ఈ ఫోటోగ్రఫీ గురించి, సో ఈ రంగంలోకి మీరు ఎలా అడుగు పెట్టడం జరిగింది? అంతేకాకుండా ఇన్ని అవార్డ్స్, ఇన్ని మెడల్స్ గెలుచుకోవడం మన తెలుగు ప్రజలు అనేది not easy. వాటి గురించి, మీ జర్నీ గురించి చెప్పండి.
భారతదేశమే ఒక ఫోటోగ్రఫీకి పుట్టినిల్లు అని చెప్పాలి. మనకున్నటువంటి సహజ వనరులు, జనరల్గా ఒక దేశం యొక్క సహజ వనరుల మీద ఆ దేశం యొక్క ఔన్నత్యం ఆధారపడి ఉంటుంది. కానీ ఫోటోగ్రఫీకి పుష్కలమైనటువంటి సంపద ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచంలో చెప్పుకోదలుచుకుంది భారతదేశం అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే 365 రోజులు మనం ఛాయాచిత్రాలు తీయటానికి అనుకూలమైనటువంటి ప్రాంతం మన భారతదేశం. అనేక రకాలైన పండుగలు, వాతావరణాలు, ప్లస్ నదీ జలాలకు పూజించేటువంటి పుష్కరాలు, అలాగే బహుశా మనకి సెప్టెంబర్ నుంచి మార్చి వరకు జరిగేటువంటి రకరకాల ఫెస్టివల్స్ భారతీయుల్ని ఆకర్షించేది, ఎక్కువగా టూరిజంగా టూరిస్టులను ఆకర్షించే ప్రాంతం ఏదైనా ఉందంటే ప్రపంచంలో. అలాగే చాలా దేశాల్లో చలి ఎక్కువగా ఉంటుంది, లేకపోతే రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. భూమధ్య రేఖకు అతి దగ్గరగా ఉండటం, భూమధ్య రేఖకు సమాంతరంగా ఉండటం వల్ల మనకి ఫోటోగ్రఫీకి అనుకూలమైనటువంటి ప్రాంతం ప్రపంచంలో ఇది ఒకటే అని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. అందులో జన్మించినందుకు నా జన్మ ధన్యంగా నేను భావిస్తున్నాను. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు 8వ నేషనల్ వర్క్షాప్ని ఇక్కడ నిర్వహించినటువంటి హుస్సేన్ ఖాన్కి ప్రత్యేక అభినందనలు. దీనికి మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి కూడా రావటం అనేది చాలా విశేషం. అంతరించిపోతున్నటువంటి గ్రామీణ జీవనం కానీ, అదేవిధంగా ఒక ట్రైబల్ లైఫ్ మీద బంజారా, లంబాడ జీవన శైలిని కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు ఇక్కడ చిత్రీకరించడం చాలా గర్వంగా ఉంది. అంటే ఇప్పుడు ఈ మోడరైజేషన్లో చాలామంది మారిపోతున్నారు, కానీ మన పూర్వీకులు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఆ ట్రైబల్ లైఫ్ యొక్క జీవనం ఎలా ఉండేది అనేది నేటి జనరేషన్ చూపించాలని ఒక సదుద్దేశంతో నిర్వాహకులు ఈ వర్క్షాప్ నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. అలాంటి వర్క్షాప్కి వచ్చేసినటువంటి యువకులు కానీ, నేటి తరం వారు కానీ, పాత తరం వారు కానీ అభినందనలు తెలియజేయాలి. ముఖ్యంగా భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో శ్రీ బండి రాజన్ బాబు గారు కానీ, అదేవిధంగా కుసుమ ప్రభాకర్ కానీ, అదేవిధంగా దశరథ కుమార్ కానీ, వీళ్ళ పెద్ద పెద్ద మహనీయులు ఎన్ భగవాన్ దాస్ గారు కానీ, వాళ్ళు నిర్వహించినటువంటి అనేక వర్క్షాప్లో బ్లాక్ అండ్ వైట్లో మన లంబాడీ యొక్క జీవన శైలిని చాలా చిత్రీకరించి ప్రపంచ ప్లాట్ఫామ్లో అయినటువంటి ఆర్పిఎస్, పిఎస్ఏ, పిఎఫ్ యొక్క సంస్థల్లో వాళ్ళు భారతీయ మూవెన్నెల జెండాని మన తెలుగువారి ఎగరేయటం అనేది చాలా గర్వంగా ఉంది. ఆ లెజెండరీస్ యొక్క వాళ్ళ యొక్క ఫలాలను ఈరోజు మనం అనుభవిస్తున్నాము. ఆ అనుభవంతోనే ముందుకు వెళుతూ కొత్త జనరేషన్ కూడా నేడు ఉన్నటువంటి బంజారాల యొక్క జీవన శైలిని కళ్ళ కట్టినట్టుగా ఇంత గొప్పగా చిత్రీకరించేందుకు అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రముఖ బంజారా నాయకులు కిషన్ నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ వర్క్ షాప్ కి తనది కూడా ఎంతో సహాయాన్ని అందించారు. సో వారి మాటల్లో మరికొన్ని విషయాలు.
అందరికీ నమస్కారం. బంజారాల జీవన శైలి మీద హుస్సేన్ ఖాన్ గారి 8th national వర్క్షాప్ని ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఈనాటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రోళ్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి ప్రాంతంలో బంజారాల ఛాయాచిత్రాలు, వాళ్ళ జీవన శైలి, వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు అనుగుణంగా కళ్ళకు కట్టేటటువంటి ఛాయాచిత్రాలని నిర్మించడంలో ఇవాళ 3 రోజులుగా జరుగుతున్నటువంటి 13, 14, 15 తేదీలలో జరిగినటువంటి వర్క్షాప్ విజయవంతమైనందుకు గాను బంజారా నాయకునిగా నేను ఎంతో ఆనందపడుతున్నా, గర్వపడుతున్నా. హుస్సేన్ ఖాన్ గారు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతాల్లో బంజారాల ఛాయాచిత్రాలని చిత్రీకరించేటటువంటి వర్క్షాప్ పెట్టినా ఖచ్చితంగా మా యొక్క సపోర్ట్ ఉంటుందని చెప్పని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసినటువంటి ఈ తెలుగు రాష్ట్రాలే కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫోటోగ్రాఫర్లందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై గిరిజన.
హుస్సేన్ ఖాన్ గారు నిర్వహించిన 8వ నేషనల్ వర్క్ షాప్ లో సిల్వర్ గెలుచుకున్న ఫక్రుద్దీన్ గారు మనతో పాటు ఉన్నారు. సో వారి ఎక్స్పీరియన్స్, వారి సంతోషాన్ని మనతో పంచుకుంటున్నారు. సో వారి మాటల్లో.
మేడం, ఇది హుస్సేన్ ఖాన్ 8వ జాతీయ స్థాయి లంబాడీ లైఫ్ స్టైల్ మీద వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలిసి హుస్సేన్ ఖాన్ గారి గురించి ఏది చేసినా అద్భుతంగా చేస్తారు. నేను ఇంతకుముందు కూడా ఒక 2-3 వర్క్షాప్లో పార్టిసిపేట్ చేశాను వారితో పాటు. అద్భుతమైన పిక్చర్స్ ఇస్తారండి, బొమ్మలు మన అంతరించిపోతున్నాయి. అంటే ఇప్పుడు లంబాడీ స్టైల్ ఏదైతే ఉందో దాని యొక్క వారి యొక్క జీవన విధానం మారిపోతుంది. ఇప్పుడు ఆధునిక సమాజంతో పాటు వారు కూడా వారి ట్రెడిషన్ని, వారి యొక్క సాంప్రదాయాలని, సాంప్రదాయ దుస్తులు కానివ్వండి, వారి యొక్క సాంప్రదాయాల్ని వారు మానేస్తున్నారు, వాళ్ళు ఆధునికంగా మారుతున్నారు. కాబట్టి వారి ఆలోచన విధానం ప్రకారం ఏంటంటే ఈ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, లంబాడీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది అనేది మనకి నేటి తరాలకి, భావి తరాలకి చూపించడం కోసం అని చెప్పేసి చాలా రిస్క్ తీసుకొని వారు ఈ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్ట్ ఫోటోగ్రాఫర్స్ ఆర్ట్ ఫోటోగ్రఫీ చేయాలని ఇంట్రెస్ట్ ఉండి వారు చేయలేకపోయే వాళ్ళకి మన ఖమ్మం జిల్లాలో హుస్సేన్ ఖాన్ గారి రూపంలో ఇది ఒక వరమనే మనం భావించవచ్చు. అట్టడుగునున్న ఫోటోగ్రాఫర్లను కూడా వారు ఎంకరేజ్ చేసే విధానము, వాళ్ళు గైడ్ చేసే విధానము, అలాగే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వారు రాణించే విధంగా వారు చాలా గైడ్ చేస్తుంటారు. ఈ విషయంలో కూడా వారు చాలా గొప్పవారు. వారు ఉన్నంతకాలం మన ప్రాంతంలో ఆర్ట్ ఫోటోగ్రఫీ చాలా గొప్ప స్థాయిలో ఉంటుందని నేను గాఢంగా నమ్ముతున్నాను. వారు ఇలాగే ఇంకెన్నో వర్క్షాపులు చేయాలి, ఇంకెంతోమంది ఆర్ట్ ఫోటోగ్రాఫర్లను మన తెలుగు రాష్ట్రాల నుంచి తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. Thank you.
Art ఫోటోగ్రఫీలో క్యాష్ award గెలుచుకున్న కేవీ గారు ఉన్నారు. సో వారి మాటలు.
ఈ వర్క్షాప్ రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. హుసేన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
So art ఫోటోగ్రఫీలో అంటే ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ విన్నర్ గెలుచుకున్న రాజు గారు ఉన్నారు. సో వారికి ముందుగా మా విఆర్ఎం మీడియా తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తూ వారి మాటల్లో.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నా రాజు గొల్లపల్లి ఫ్రమ్ వరంగల్. హుసేన్ సార్ వర్క్షాప్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా గురుగారి ప్రోత్సాహం లేకపోతే నేను ఇక్కడ దాకా రాకపోతుండే. నా కష్టం ఎంత ఉందో మా గురుగారి కష్టం ఇంకా అంతే డబుల్ ఉంది. మా గురుగారిని నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. Special thanks to Hussain sir and Vanam Sharath గారు. Thank you sir, thank you.
So art ఫోటోగ్రఫీలో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న విన్నర్ ఉన్నారు మనతో పాటు. సో ముందుగా మన విఆర్ఎం మీడియా తరపు నుంచి వారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. సో లక్ష్మణ్ గారి మాటల్లో వాళ్ళ హ్యాపీనెస్ ని మనతో షేర్ చేసుకుంటున్నారు. చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా వండర్ఫుల్ అండి. హుస్సేన్ ఖాన్ గారు ఇప్పుడు 8th national level workshop నిర్వహిస్తున్నారు.
నేను ఇప్పటికీ వారి వర్క్షాప్లో 3 వర్క్షాప్లో పాల్గొన్నాను. వారి యొక్క ఆర్గనైజింగ్ మాత్రం సూపర్ మేడం. ఇండియా లెవెల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన ఆలోచన చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఫైన్ ఆర్ట్ పిక్టోరియల్ ఫోటోగ్రాఫర్స్కి ఇది ఒక అద్భుతమైన వైరం. హుస్సేన్ ఖాన్ గారి అందం ఉంటే ఎన్నో ఒక ఆనర్స్ కూడా లభిస్తాయి. ఆయన చెప్పినట్టు వింటే చాలు, చాలా ప్లానింగ్ ఎగ్జిక్యూట్ మాత్రం సూపర్ ఉంటుంది సార్ది. అలాగే మన విఆర్ మీడియా వెంకట్ గారు కూడా వాళ్ళ మిత్రుడు అవ్వడం, వాళ్ళతో తోడ్పాటుతో ఇంత అద్భుతంగా నిర్వహించారు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏఆర్పిఎస్ అయినటువంటి మా దశరథ కుమార్ గారికి ఇది నా యొక్క దీన్ని అంకితం ఇస్తున్నా. Thank you.
Hussain Khan గారు నిర్వహించిన లంబాడి లైఫ్ స్టైల్ వర్క్షాప్ గురించి చక్కగా మాకు ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మాకు ఆర్ట్ ఫోటోగ్రఫీ అంటే ఏంటో కొత్తగా నేర్చుకోవడం జరిగింది. వెడ్డింగ్ స్టైల్ కాకుండా ఇంకా ఆర్ట్ ఫోటోగ్రఫీ కూడా ఈ విధంగా ఉంటుందని మాకు కొత్తదనం చూపించి మాలో ఒక పట్టుదలను ఏర్పడేలాగా చేసి చక్కగా మేము తీసే ఫొటోస్ ప్రతి ఒక్క పిక్చర్ని కూడా అడుగుతూ ఉంటే ఓపికగా చెప్తూ కూడా ప్రతి ఒక్క దానికి ఎలా తీసుకోవాలి, ఏంటి ఫోటోగ్రఫీ స్టైల్ ఎలా ఉంటుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతిదీ కూడా కామన్ పర్సన్ లాగా వదిలేకుండా కేర్ తీసుకుంటూ ఈ ఆర్ట్ ఫోటోగ్రఫీ దగ్గరుండి ఎలా తీయాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ వర్క్షాప్ కండక్ట్ చేయడం ఎంతో హాయిగా ఉంది. 3 రోజులు చక్కగా అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఏ ఇబ్బంది లేకుండా చక్కగా అందరూ కలిసి ఆనందంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్ని కష్టాలు అన్ని మర్చిపోయి సంతోషంగా ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంతే హుస్సేన్ ఖాన్ గారు కూడా ఎంతో రిస్క్ తీసుకొని మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మంచి ఫోటోగ్రఫీని అందించారు. ఈ ఫోటోగ్రఫీ ఎప్పుడు సార్ తోటి అట్లాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాము. Thank you sir.
Okay, చూసాం కదా. సో ఇల్లందులో నిర్వహించిన హుసేన్ ఖాన్ గారి 8వ వర్క్ షాప్ అయితే అద్భుతంగా జరిగింది. చాలా మంది ఫోటోగ్రాఫర్స్ అయితే పాల్గొన్నారు. ఆర్ట్ ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళది నెక్స్ట్ కూడా 6th 7th ఫిబ్రవరిలో కూడా మోతుగూడెంలో కూడా ఇంకొక పెద్ద వర్క్ షాప్ అయితే ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకొని వారితో అసోసియేట్ అయ్యి పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం. సో మన ఇప్పుడు ఖమ్మం లెవెల్లో ఇంత ఆర్ట్ ఫోటోగ్రఫీ ఉన్న వాళ్ళు ఉన్నారని ఈ రోజే తెలిసిందనమాట. సో అందరూ కూడా చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేశారు. ఫొటోస్ కూడా మన లంబాడీస్ మీద, వాళ్ళు అంతరించిపోతున్న జాతి మీద తీయడం అయితే ఇంకా అద్భుతంగా అనిపించింది. This is Shilpa signing off. Thank you.